హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇంతకుముందు వీడియోలో జిఎస్టీ స్లాబ్ రేట్స్ కోసం మాట్లాడుకున్నాం కదా. అయితే ఓల్డ్ జిఎస్టీ స్లాబ్లో అయినా న్యూ జిఎస్టీ స్లాబ్లో అయినా మీరు ఒకటి గమనించారా? అదేనండి, గోల్డ్, బంగారం మీద ఉన్న జిఎస్టీ స్పెషల్. అప్పుడు ఇప్పుడు సేమ్ త్రీ పర్సెంటేజ్. ఈ త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ అనేది ఓల్డ్ స్లాబ్లోనూ లేదు, అలాగే న్యూ స్లాబ్లో కూడా లేదు. బట్ గోల్డ్కి మాత్రం అక్కడ ఇక్కడ అప్లికబుల్. ఎంతైనా గోల్డ్ అంటేనే మన స్పెషల్ కదండి. ఓకే, ఇక మన కంటెంట్లోకి వెళ్ళిపోదాం. Welcome to Gopi vlogs, నేను మీ గోపి. ఓకే, ఈరోజు మనం వీడియోలో F D versus R D versus S I P వీటిలో ఏది బెస్టో చూద్దాం. తెలుగులో సింపుల్ ఫైనాన్స్ గైడ్. ముందుగా FD గురించి చూసుకుందాం. FD means fixed deposit. కొంత లంసమ్ అమౌంట్ ఏదైతే ఉందో మన దగ్గర, అంటే like fifty thousand, one lakh, two lakhs more over, అంత అమౌంట్ని ఒకేసారి మనం తీసుకెళ్ళి డిపాజిట్ చేసి సేవింగ్స్లో పెట్టుకోవచ్చు అనమాట. దాన్ని మనం ఫిక్స్డ్ డిపాజిట్ అంటాం. I mean దీనికి కావాల్సింది లంసమ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయడం కావాలి. దీనికి ఇంట్రెస్ట్ రేట్స్ మన సేవింగ్స్ అకౌంట్ కన్నా కొంత ఎక్కువైతే వస్తుంది, like six to seven percentage వస్తుంది. ప్రస్తుతం ఉన్న రెపో రేట్స్ బట్టి ఈ ఇంట్రెస్ట్ రేట్ని తీసుకోవడం జరిగిందండి, six to seven percentage. And risk దగ్గరికి వస్తే మనం ఏదైతే అమౌంట్ మనం దాచుకున్నామో ఆ అమౌంట్కి జీరో పర్సెంట్ రిస్క్ అని చెప్పాలి, రిస్క్ ఉండనే ఉండదు. అలాగే నెక్స్ట్ ఒకవేళ మధ్యలో తీసుకుంటే, మధ్యలో అంటే మీనింగ్ ఏంటంటే మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసినప్పుడు ఆ అమౌంట్కి టెన్యూర్ అనేది ఉంటుంది. Two two I mean two years, three years, four years, మనం అది సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. సో మనం సెలెక్ట్ చేసుకున్న టైం పీరియడ్ కన్నా ముందే తీసుకుంటే దానికి మనకి పెనాల్టీ పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇవి ఫిక్స్డ్ డిపాజిట్ గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు అనమాట. అలాగే నెక్స్ట్ RD అంటే R D means recurring deposit. Recurring deposit కూడా కైండ్ ఆఫ్ ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిదే, రిస్క్ ఏమి ఉండదు. బట్ ఇందులో ఏంటంటే అందరి దగ్గర లంసమ్ అమౌంట్ ఉంటుందని మనం చెప్పలేం. బట్ ఎవ్రీ మంత్ జాబ్స్, చిన్న చిన్న జాబ్స్ చేసుకునే వాళ్ళు, అలాగే చిన్న చిన్న బిజినెసెస్ చేసుకునే వాళ్ళు ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ని సేవింగ్స్ చేసుకుందాం అనుకుంటారు. అలా సేవింగ్స్ చేసుకునే అమౌంట్ మీద కొంత రిటర్న్స్ కూడా ఆశిస్తారు. అలాంటి వాటికి ఆర్డి the best అని చెప్పొచ్చు అనమాట. ఆర్డి ఏంటంటే మంత్లీ చిన్న చిన్న సేవింగ్స్ మనం చేసుకోవచ్చు. లైక్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ వరకు ఎంతైనా మనం చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ రేట్స్ సేమ్ FD లాగానే ఉంటాయండి, సిక్స్ టు సెవెన్ పర్సెంటేజ్ ఉంటాయి ప్రజెంట్ ఉన్న రెపో రేట్ బట్టి. రెగ్యులర్ సేవర్స్కి అయితే ఇది చాలా బాగుంటుంది, రిటర్న్స్ అనేవి చాలా స్టడీగా ఉంటుంది అనమాట. దీనిలో కూడా మనకి ఎటువంటి రిస్క్ అనేది ఉండదు. సో చిన్న చిన్న సేవింగ్స్ చేసుకోవాలనుకునే వాళ్ళకి R D is a best choice. అలాగే ఫైనల్గా మనం S I P, S I P means systematic investment plan. ఇది కొంచెం జాగ్రత్తగా చూసి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్నే మనం మ్యూచువల్ ఫండ్స్ అని కూడా అంటాం. ఇది ఇది ఎలా చేయొచ్చు అంటే మంత్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్తో మొదలు పెట్టవచ్చు. లాంగ్ టర్మ్ రిటర్న్స్ ఉంటాయి. అంటే FD ఆర్డీతో కంపేర్ చేసుకుంటే టెన్ టు ఫోర్టీన్ పర్సెంట్ మనకి ఈ రిటర్న్స్ అనేవి వస్తున్నాయి. FD ఆర్డీలు సిక్స్ టు సెవెన్ పర్సెంటేజ్ వస్తున్నాయి. ఇక్కడ ఇదేంటంటే ఇక్కడ కొంచెం రిస్క్ అనేది ఉంటుంది. చాలా సింపుల్ అండి. మనకి ఎక్కడైతే రిటర్న్స్ ఎక్కువ వస్తాయో అక్కడ కొంచెం రిస్క్ ఉంటుంది. ఎక్కడైతే రిటర్న్స్ తక్కువ వస్తాయో అక్కడ రిస్క్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. ఇక్కడ రిటర్న్స్ ఎక్కువ మనం ఆశిస్తున్నాం కాబట్టి, అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం రిస్క్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. అది ఆ రిస్క్ ఎలా ఉంటుందంటే మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. స్టాక్ మార్కెట్ మీద మనకి అది డిపెండ్ అయి ఉంటుంది. సో అది చూసుకొని మనం పెట్టాల్సి ఉంటుంది. దీనికి పేషెన్స్ అనేది మాత్రం చాలా అవసరం అనమాట. అంటే మనం అమౌంట్ ఇప్పుడే పెట్టిన వెంటనే మనకి ప్రాఫిట్స్ రావాలని అనుకోవడం కొంచెం పొరపాటు అవుతుంది. ప్రాఫిట్స్ వెంటనే రావు, మనకి పేషెన్స్ అనేది అవసరం. బట్ లాంగ్ టర్మ్లో మాత్రం మంచి రిజల్ట్ ఉంటుంది. టెన్ టు ఫోర్టీన్ పర్సెంటేజ్ వరకు మనకి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఒక ఒక్కసారి మనం కంపారిజన్ టేబుల్ తీసుకున్నాం అనుకోండి, మనం ఎఫ్డీలో ఇన్వెస్ట్ చేస్తే సిక్స్ టు సెవెన్ పర్సెంటేజ్ మనకి రిటర్న్స్ వస్తాయి. లంసమ్ ఇన్వెస్టర్స్ అంటే ఒకేసారి నాకు నేను ఇంత అమౌంట్ని నేను దాచుకోవాలనుకుంటున్నాను, అది డైరెక్ట్గా సేవింగ్స్ అకౌంట్స్లో పెట్టకుండా ఏ ఫిక్స్డ్ డిపాజిట్లోనో పెడితే మనకి బెటర్ అని చెప్పేసి అనుకుంటారు వాళ్ళకి F D is the best choice. And next ఇప్పుడు జరిగే కొన్ని కొన్ని టెక్నికల్ స్కామ్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ ఓటీపీ చెప్తే అమౌంట్ విత్డ్రా చేసుకోవడం, కొన్ని phone calls, fake phone calls, fake links ఇలాంటివన్నీ రావడం అవన్నీ జరుగుతూ ఉంటున్నాయి కదా. అలాంటి స్కామర్స్ అందరూ మీ సేవింగ్స్ అకౌంట్లో ఉన్న అమౌంట్ని దొంగలించగలరు, కానీ ఈ FD ఆర్డి ఎస్ఐపిలో ఉన్న అమౌంట్ని దొంగలించడం జరగదు. అంటే ఇప్పటి వరకు అలాంటిది ఏది జరగలేదు. సో సేఫ్ అని చెప్తాను నేను ఈ FD ఆర్డీలో. సో ఎఫ్డీకి అయితే లంసమ్ అమౌంట్ ఇన్వెస్టర్స్కి బాగుంటుంది. అదే ఆర్డీ అయితే సేమ్ ఇది కూడా FD లాగానే సిక్స్ టు సెవెన్ పర్సెంటేజ్ అనేది రిటర్న్స్ వస్తాయి. రెగ్యులర్ సేవర్స్కి బాగుంటుంది. అంటే ఎవ్రీ మంత్ నేను కొంత అమౌంట్ని సేవ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి. SIP అయితే ten to fourteen percentage returns ఉంటుంది, లైట్ రిస్క్ అనేది ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి చాలా బాగుంటుంది ఇదండి. అలాగే మీరు ఇప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయండి ఏది బెస్ట్ అనుకుంటున్నారు. షార్ట్ టర్మ్లో మనకి రిస్క్ లేకుండా అమౌంట్ కొంత అమౌంట్ తక్కువలో తక్కువ అమౌంట్ అయినా పర్లేదు, నేను నేను దాచుకున్న అమౌంట్కి తక్కువ రిటర్న్స్ వచ్చినా పర్వాలేదు, బట్ నాకు రిస్క్ ఉండకూడదు అనుకుంటే FD are RD. లేదు నేను లాంగ్ టర్మ్ పెడదాం అనుకుంటున్నాను, లాంగ్ టర్మ్లో కొంచెం రిస్క్ ఉన్నా నేను బేర్ చేయగలను అనుకున్న వాళ్ళకి SIP. మీరు ఏది బెస్ట్ అనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ అనే బిగినర్ గైడ్ ఇస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.